కానికాలం వస్తే పైబట్టే పామై కరుస్తుందని సామెత. సీఎం గారు ముచ్చటపడి తీసుకొని వచ్చి మరీ సీఎం కార్యాలయంలో ప్రత్యేక కార్యదర్శిగా పెట్టుకున్నందుకు గాను Poonam malakondaiah గారికి వచ్చిన బహుమతి ఏంటంటే ఏపీ హైకోర్టు నుంచి నోటీసులు. అంటే మనం లోగడ చేసిన పదవులు, ఆ పదవులు అనుభవించినప్పుడు ఆ పదవులు అడ్డం పెట్టుకొని ఎవరికో అక్కర్లేని సహాయం చేయటం, దాని ద్వారా నిందలు మోయటం అంటే ఆవిడకున్న సరదా ఎవరికి లేదు బ్యూరోక్రాట్స్లో. రూల్ బుక్ ఫాలో అవుతున్నట్టు ఆవిడిచ్చిన పిక్చర్ కానీ, ఆవిడ ఇప్పటివరకు ఆవిడ విధి నిర్వహణలో నిప్పు అని తెచ్చుకున్న పేరు కానీ ఒక్కసారిగా మసగబారిపోయే వ్యవహారం. ఏంటయ్యా అది అంటే వివరాల్లోకి వెళ్తే మెడ్టెక్ జోన్ సీఈఓ జితేందర్ శర్మకు కూడా ఏపీ మెడ్టెక్ జోన్లో అక్రమాలపై విచారణ జరపాలని చెప్పేసి హైకోర్టు నిర్ణయించడం, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి అంటే ప్రిన్సిపల్ సెక్రటరీకి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీకి కూడా నోటీసులు ఇచ్చింది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ వారి కార్యాలయం, ఘనత వహించిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ వారి కార్యాలయం ఈ మెడ్టెక్ జోన్ అక్రమాలు, అలాగే నేషనల్ హెల్త్ మిషన్ నిధుల దుర్వినియోగం, వీటి మీద విపరీతంగా విచారణ జరిపేసి విచ్చలవిడిగా వివరాలు సేకరించి అద్భుతంగా ఒక నివేదిక రూపొందించింది. ఆ నివేదికలో అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ Poonam malakondaiah గారు అవకతవకలకు పాల్పడ్డారని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చి చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. ఎవరు? ఘనత వహించిన, నేను మళ్ళీ చెబుతున్నా, ఘనత వహించిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారి కార్యాలయం. అంటే ఒక డీజీపీ స్థాయి అధికారి దానికి డైరెక్టర్గా ఉంటారు. మరి వారిచ్చిన రిపోర్ట్ని, నివేదికని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చాలా కన్వీనియంట్గా డ్రాప్ చేసింది. డ్రాప్ చేయించింది ఎవరు? Poonam malakondaiah గారు. భగవద్గీతలో కృష్ణుడు ఒక మాట చెబుతుంటాడు, ఫలానా చోట కనిపించే ఆకాశాన్ని, ఇంకో చోట కనిపించే సముద్రాన్ని, లేకపోతే ఇంకా ఎక్కడెక్కడో అడవుల్లో కనిపించే వన సంపదని అన్నీ నేనే అని ఆయన ఎలా చెప్పుకున్నాడో, ప్రతి అంశంలోనూ కూడా Poonam malakondaiah గారి ప్రమేయం అంత బలంగా వేళ్ళూను కొనిపోయిందనమాట. అంటే ప్రభుత్వ విధాన నిర్ణయాల్లో ఆవిడ ఎలా కీలకమైన పాత్ర పోషించిందంటానికి నిదర్శనం అదే. ఎన్హెచ్ఎం పర్యవేక్షణాధికారి ఆమె, principal secretary family and health ఆమె, అలాగే ఓవరాల్గా మొత్తం ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో జరిగే వ్యవహారాల మీద అదుపు ఆమెదే. మరి అన్నీ ఆమె అయినప్పుడు ఇలాంటి అవకతవకలు కాకుండా అద్భుతాలు ఎట్ట జరుగుతాయండి అనేది మనకు అర్థం కాని ప్రశ్న. కానీ ఆవిడ అద్భుతాలు చేయగలరు. దేశంలో రెండు చోట్ల మూడు చోట్ల మెడ్టెక్ జోన్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అవకాశం ఇచ్చింది. అది చాలా చాకచక్యంగా, సమయస్ఫూర్తితోటి, బ్రహ్మాండమైన టైమింగ్ తోటి ఈవిడ తెప్పించుకున్నట్టు, ఆంధ్రప్రదేశ్కి తెచ్చినట్టుగా అప్పటి ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి సముఖానికి ఆవిడ తెలియజేసుకున్నారు.
నాయుడు గారికి ఇంకో సరదా ఉంది, ఏంటంటే ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ మన ఆధ్వర్యంలో మన ప్రభుత్వంలో కదా జరగాల్సింది, మీరు వెంబడే మొదలెట్టేయండి. సరే, రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదవా, నాయుడు గారు తలుచుకుంటే నిధులకు కొదవా, వచ్చేసాయి. ఈవిడ ఏం చేశారు? సరే, పనిలో పని రాజావారి కార్యక్రమాలతో పాటు సొంత కార్యక్రమాలు కూడా చేసుకుందాం అని చెప్పేసి ఎన్హెచ్ఎం నిధుల్ని దారి మళ్లించే కార్యక్రమం చేశారు. అది ఆర్టీఐ యాక్ట్ కింద ఒక సమాచార హక్కు నిపుణుడు తెప్పించారు. తెప్పించి దాని మీద పోరాటం చేస్తే ఆయనకి మూడు చెరువులు నీళ్లు తాగించింది పూనం మాలకొండయ్య గారు. ఆవిడతో పెట్టుకుంటే కొరువుతో తలగొక్కటమే. పెట్టుకున్న వాళ్ళు అడ్రస్ లేకుండా పోయారు, సోది లేకుండా పోయారు. పైగా ఈ ఆర్టీఐ దరఖాస్తు చేసుకున్నందుకు గాను ఆయన ఇంటి మీద పోలీసు నిఘా పెట్టించింది. ఎందుకంటే మరి పూనం మాలకొండయ్య గారి భర్త ఒక సీనియర్ పోలీస్ అధికారి, తర్వాత ఆయన డీజీపీగా రిటైర్ అయ్యారు మాలకొండయ్య గారు. ఈ వ్యవహారంలోకి, వివాదంలోకి నేను ఆయన్ని లాగదలుచుకోలేదు, ఎందుకంటే ఆయన నికార్సైన మనిషి, వ్యక్తిగతంగా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. సరే, ఆయన విషయం పక్కన పెడితే వ్యవస్థల్ని తనకు అనుకూలంగా మలుచుకోవటం, తను తను చెప్పినట్టు వ్యవస్థలు నడిచేలాగా విధి విధానాల్ని తిరిగి రా రాయించుకోగలగటం, రాయటం కూడా తెలిసిన దక్షత గల నేర్పరి పూనం మాలకొండయ్య గారు. జితేందర్ శర్మని మెడ్టెక్ జోన్ కోసం ఒక సీఈఓని తీసుకొచ్చి నియామకం జరిపింది. వీటన్నిటి మీద, ఈ నియామకంలో అవకతవకలు అన్నింటి మీద కూడా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ గారు, డైరెక్టరేట్ జనరల్ వారు నివేదిక సమర్పిస్తే, మరి ప్రభుత్వం మారగానే అసలు మెడ్టెక్ జోన్ అక్రమాల మీద వాటిని తిరగదోడతాం, దుమ్ము రేపుతాం, గాలి దేస్తాం, అన్నీ అన్నీ చెప్పి రకరకాల మాటలు చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్ష నేతగా రాగానే ఆ రిపోర్ట్ని డ్రాప్ చేశారు. దాన్ని కూడా వెలికితీసి హైకోర్టుకి వెళ్ళిన తర్వాత ఈ విషయంలో పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణని మూడు వారాలకు వాయిదా వేశారు హైకోర్టు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Dhiraj Singh Thakur, justice R Raghunandan రావుతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. ఏపీ మెడ్టెక్ జోన్ ఏర్పాటు, ఎన్హెచ్ఎం నిధుల దుర్వినియోగం, నేషనల్ హెల్త్ మిషన్ నిధుల దుర్వినియోగం వ్యవహారంలో పూనం మాలకొండయ్య గారు, జితేందర్ శర్మ గారిపై తదుపరి చర్యలను ఉపసంహరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ వన్ అక్టోబర్ ఫోర్త్ని ఇచ్చిన జీవో సిక్స్టీన్ ఫార్టీ ఫైవ్ని సవాల్ చేస్తూ విశాఖకు చెందిన లీడర్ దినపత్రిక ఎడిటర్ రమణమూర్తి గారు, వి వెంకటరమణమూర్తి గారు, ఈయన గురించి చెప్పాలి. ఈయన హైకోర్టులో పిల్లు వేశారు. ఈయన చాలా సంచలన జర్నలిస్ట్, సమాచార హక్కు చట్టాన్ని కూడా చాలా అద్భుతంగా వినియోగించుకున్నవారు. పిటిషనర్ తరఫున న్యాయవాది వివిఎన్ నారాయణరావు వాదనలు వినిపించారు. కోట్ల రూపాయల జాతీయ ఆరోగ్య మిషన్ నిధుల దుర్వినియోగమైనట్టు, ఏపీ మెడ్టెక్ జోన్ ఏర్పాటులో భారీ స్థాయిలో అక్రమాలు చోటు చేసుకున్నట్టు విజిలెన్స్ విచారణలో తేలింది. ఆ రిపోర్టు కూడా మనం రెండు వారాల క్రితం మనం కూడా ఇచ్చాం, అది చూపిస్తూ ఆ రిపోర్ట్ కాపీ కూడా మనం చూపించాం.
Poonam malakondaiah గారు, జితేంద్ర శర్మ గారులపై చర్యలను ఉపసంహరిస్తూ ఇచ్చిన జీవోను రద్దు చేయాలని పిటిషనర్ అభ్యర్థించారు. ఈ వాదనలు పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం ప్రతివాదులైన ఏపీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, వైద్య ఆరోగ్య కుటుంబ శాఖ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ, అలాగే మెడ్టెక్ జోన్ సీఈఓ జితేందర్ శర్మకు, అలాగే మరి స్పెషల్ సిఎస్ కదా ఈమె, ఈమెకు కూడా నోటీసులు ఇచ్చారనమాట. సో ఐదుగురికి నోటీసులు ఇచ్చారు. మూడు వారాల తర్వాత విచారణ. ఈ మూడు వారాల లోపల ఎన్నికల ప్రక్రియ ఉంటుంది కాబట్టి ఆమె తన అధికార అధికార దర్పాన్ని చూపించటానికి, అధికార పరిధిని వినియోగించి రికార్డులను తారుమారు చేయడానికి కూడా అవకాశాలు. అంటే ఒక్కోసారి టైం అండి అదును చూసి కాటేస్తుంది. కాలం కన్నా కూడా చాలా ప్రమాదకరమైంది కాలం. కనీసం అట్లీస్ట్ నాగుపాము ఎదురుండా కనిపిస్తే అది అమ్మో మన మీదకి వచ్చి కాటేస్తుంది. కాలం అట్ట కనపడదు, అది కూడా నాగుపాము లాగానే కాటేస్తుంది, కానీ అనూహ్యంగా వచ్చి కాటేస్తుంది. అంతా సవ్యంగా జరుగుతుంది అనుకున్న సమయంలో ఇప్పుడు అంతా సవ్యంగా జరుగుతుంది. అన్నీ సవ్యంగా ఉంటే రేపో మాపో ఆవిడ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కాబోతున్నారు. ఎలా కాబోతున్నారంటే డీజీపీ అలాగే చీఫ్ సెక్రటరీ వీళ్ళిద్దరూ కూడా election commission గైడ్లైన్స్కి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా తప్పించాలని ఎవరో వాళ్ళ మీద కూడా election commission ఆఫ్ ఇండియాకి ఫిర్యాదు చేశారు. election commission ఆఫ్ ఇండియా కరెక్ట్గా ఎన్నికల సమయంలో ఎట్లా చూస్తుందంటే, ఎవరు కంప్లైంట్ ఇస్తారా, ఇమీడియట్గా ఏం యాక్షన్ తీసుకుందామా, ఇవ్వనోడిది పాపం అనమాట. సో అంటే దాని అర్థం ఇప్పుడు నేను వీళ్ళిద్దరిని సమర్థిస్తున్నట్టు కాదు, చీఫ్ సెక్రటరీని డీజీపీని సమర్థిస్తున్నట్టు కాదు, వీళ్ళని కూడా మార్చేయబోతున్నారు అని చెప్పి. మార్చేస్తే ఇమీడియట్ సీనియర్ ఎవరు? పూనం మాలకొండయ్య గారు, ఆవిడ చీఫ్ సెక్రటరీ అవుతారు. రేపొద్దున ఘనత వహించిన chandrababu గారు ప్రభుత్వంలోకి వచ్చారు అనుకోండి, మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి, ఆర్యా నేను ఎంత నిజాయితీగా పనిచేశానో, మీరు నిప్పు అయితే నేను మీకన్నా పెద్ద నిప్పుని అని చెప్పుకుని ఆయన దగ్గర కన్నీళ్ల పర్యంతమై, ఇంత నిజాయితీ గల ఆఫీసర్కి ఇదా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవమానం, నేను చాలా బాధపడుతున్నాను, వెచ్చెత్తున్నానంటే ఆయన కరిగిపోయి వెంటనే, లేదమ్మా మీరే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉండండి, ఇలాంటి దుర్మార్గుల ఆట నేను కట్టిస్తాను అని ఆయన చెబుతారని చెప్పి ఈవిడంతా విజువలైజ్ చేసుకున్నారు జరగబోయే సంఘటనలు. భవిష్యత్ దర్శనం అంటారు తెలుగులో దీన్ని. ముందరే ఇప్పుడు chandrababu గారికి రెండు వేలలో అందరూ రెండు వేలలో ఉంటే ఆయన రెండు వేల ఇరవైలో ఏం జరుగుతుంది ఆయన ముందరే చూసినట్టు అక్కడ భవిష్యత్ దర్శనం ఈవిడ చేసుకున్నట్టు చెప్తుంది, అలా ఊహిస్తున్నారు ఆవిడ. మరి హైకోర్టుకి మూడు వారాల లోపల రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏం సమాధానం చెప్తారు, అందులో ఉన్న మరి ఈమె తరఫున న్యాయవాదులు ఏం సమాధానం చెప్తారు, మరి గవర్నమెంట్కి ఒక అడ్వకేట్ జనరల్ ఉంటారు కదా, వారేం సమాధానం చెప్తారు, ఇవన్నీ వేచి చూడాల్సిన అంశాలు.